మీలో ఎంతమంది పెట్ లవర్స్ ఉన్నారు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీరు పెట్ లవర్స్ అయితే ఈ video ఖచ్చితంగా చూడండి, మిస్ మాత్రం చేయొద్దు. మీరు పెట్స్ మీద కేర్ చేస్తున్నట్లయితే మీ హెల్త్ మీద కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో సబ్స్క్రైబర్ స్టోరీస్తో పాటు based on a real stories కూడా చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్కి అవేర్నెస్ ఇవ్వడం కూడా నా బాధ్యతే. అందుకని ఇప్పటి నుంచి సబ్స్క్రైబర్ స్టోరీస్తో పాటు ఇవి కూడా వస్తూ ఉంటాయి పార్ట్స్ వైజ్గా. ఇదైతే నేను వినిన ఒక రియల్ స్టోరీ. ఒక అబ్బాయికి పెట్స్ అంటే చాలా ఇష్టం. రోడ్డు పక్కన పిల్లులు కుక్కలు ఉంటాయి కదా, కనిపించిన వాటికి ఫుడ్ పెడుతూ ఉండేవాడు. అలా ఒక రోజు ఒక కుక్కకి అన్నం పెడదామని చెప్పి రోడ్ సైడ్ బండ ఆపి ఫుడ్ నేలపై పెట్టి ఇజ్జు ఇజ్జు అని పిలుస్తూ ఉన్నాడంట. అదేమో పిచ్చి కుక్క, ఆ విషయం తనకి తెలీదు. అది రావటం రావటం ఇతన్ని కాళ్ళు పట్టుకొని కొరికేసింది. అతి కష్టం మీద వదిలించుకొని హాస్పిటల్కి కూడా వెళ్లకుండా లైట్ తీసుకొని అలానే ఉన్నాడంట. కొన్ని రోజుల తర్వాత అది కరిచిన దాని వల్ల ఇతనికి హెల్త్ పాడైపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు డాగ్ లవర్స్ అయితే మీ ఇంట్లో ఉండే Dogs కి ఖచ్చితంగా వ్యాక్సినేషన్ చేయించండి. అలానే రోడ్ సైడ్ ఉండే Dogs కి food పెట్టే పని అయితే కొంచెం దూరంగా ఉండి food పెట్టి వచ్చేసేయండి. మీరు వచ్చాక అవే తింటాయి. ఫస్ట్ మనం బాగుంటేనే కదా మూగజీవాలు కూడా బాగుండేది.